journalism అనగానే ఏ జర్నలిజం అనేది వెంటనే వచ్చే ప్రశ్న. అంటే పేపరా, వీడియోనా, లేకపోతే డిజిటలా, ఇలా అనేక రకాలుగా సోషల్ మీడియానా అని అనేక రూపాల్లో జర్నలిజం అనేది మారుతూ వచ్చింది. ఆ పదం వినగానే మనకేదో ఇజం అనే పదం వినగానే ఒక సిద్ధాంతం అన్నది గుర్తుకు వచ్చినట్లుగానే జర్నలిజం అన్నప్పుడు జర్నల్ అనేది వెంటనే మన మనసుకు తోచే మాట. ఇక్కడ ఈ పదానికి అర్థాలు చెప్పుకునే కంటే కూడా ఈ జర్నలిజం అనేది పత్రిక అంటే పాత్రికేయం అనేది, ఇక్కడ పత్రిక అంటే నా ఉద్దేశం కేవలం పేపర్స్ అనే కాదు. అటు మనం మొట్టమొదటి లిఖిత పత్రికల నుంచి, ఆ కాలంలో ఉండే పత్రికల నుంచి ఇప్పటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్ దాకా అన్నీ కూడా జర్నలిజంలో భాగాలే. ఇవన్నీ కూడా కాలంతో పాటు మారుతూ వస్తున్నాయి. ముఖ్యంగా మనం గ్రహించాల్సింది, ఈ జర్నలిజం రంగంలో ఇన్ని మార్పులు వస్తున్నప్పటికీ మౌలిక సూత్రాలు ఉన్నాయా, మాయమైపోయాయా అనేది ముఖ్యమైన ప్రశ్న. ఈవేళ మనం కళాశాలలోనూ విశ్వవిద్యాలయంలోనూ కోర్సుల్లాగా చెప్పుకోవడం అని కాదు, కానీ జర్నలిజం స్వరూపమే పూర్తిగా మారిపోయిన పరిస్థితి మనకి ఇవాళ కనిపిస్తోంది. ఎందుకంటే ఏ మనిషికైనా సహజంగా ఉండాల్సినవి మూడు ప్రధాన లక్షణాలు: రాయటం, మాట్లాడటం, వినడం. ఈ మూడిట్లో మొదటి రెండు ప్రధానమైనవి, మూడోది అంతకంటే ముఖ్యమైనది. ఈ మూడు అంశాలని ఆధారంగా చేసుకొని ఉన్న రంగమే జర్నలిజం. మరి మనకు తెలుసు మాట్లాడే శక్తి మనకు మాత్రమే ఉంటుంది అని. కానీ ఎలా మాట్లాడుతున్నామో అలాగే రాస్తున్నామా, ఎలా రాస్తున్నామో అదేవిధంగా మాట్లాడుతున్నామా అనేది ఇక్కడ మన ప్రశ్న. ఇవాళ మనం ఇంకా కొంచెం సరళంగా చెప్పుకోవాలంటే జర్నలిజంలో పత్రికలు తీసుకుందాం. పత్రికలు అనేటప్పటికీ మనకి ఇంకా దినపత్రికల దగ్గర నుంచి త్రైమాసిక పత్రికలు, వార్షిక పత్రికల దాకా, అంటే అర్ధవార్షిక, వార్షిక పత్రికల దాకా అనేకం ఉంటున్నాయి.
ప్రత్యేకించి దినపత్రికల్లో పనిచేసిన అనుభవం వల్ల నేను చెప్తున్న మాటలు ఇవి. ఏదో నాకు తెలుసని నేను చెప్తున్నాననే కాదు, నేను నేర్చుకున్నవి, నా అనుభవంలోకి వచ్చినవి, నేను తెలుసుకున్న పాఠాలు, నేర్చుకున్న గుణపాఠాలనే ఈరోజు ఈ సమావేశంలో మీ ముందు చెప్తున్నాను తప్ప ఏదో ప్రబోధంలాగాను ఉపన్యాసాలాగాను అనుకోవాల్సిన పని లేదు. ఎందుకంటే జర్నలిస్ట్ అనే మాట ఒకప్పుడు గౌరవానికి, మర్యాదకి సూచికగా ఉండేది. ఈవేళ ఆ పరిస్థితి ఉందా? ఒకప్పుడు ఎడిటర్ అంటే ఒక స్థాయి, ఒక హోదా, ఒక గౌరవం, మర్యాద, మన్నన అన్నీ ఉండేవి. ఇప్పుడు మనం ఎడిటర్ అన్న పదానికి ఆ స్థాయి అనేది ఇప్పటికీ కొనసాగుతూ వస్తుందా అన్నది పెద్ద ప్రశ్న. వీటన్నిటికీ కారణం పత్రికల్లో మనం రాస్తున్నవి అని మనం గ్రహించక తప్పదు. ఎందుకంటే మనం అనేక విషయాలు ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్స్ చెప్తే ఉదాహరణలతో మనకు బాగా మనకు అర్థం చేసుకోవచ్చు మనం. లేకపోతే ఏదో టెక్స్ట్ బుక్ ఆ పాఠ్యగ్రంథంలాగానే ఉంటుంది ప్రసంగం కూడా. ఉదాహరణలోకి వెళ్తే మనం రాసేటప్పుడు తీసుకుందాం, ఒక సమాచారాన్ని మనం రాస్తున్నాము అంటే అది వెంటనే ప్రజల్లోకి వెళ్ళిపోతుంది. మనం ఎవరి గురించి రాసామో వాళ్ళకి వెళ్తుంది, ఎవరికి తెలియాలని రాస్తున్నామో వాళ్ళకి చేరుతుంది, ఎవరికి అందుబాటు కావాలని మనం పత్రికలో రాస్తున్నామో అదంతా పూర్తిగా వాళ్ళ దగ్గరికి చేరిపోతుంది. అయితే ఆ చేరిన సమాచారం అంతా ఎలా ఉంటుంది, మనం రాయటంలో ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఇక్కడ ప్రధానమైన విషయం. రాయటం అనేటప్పటికీ మనకు తెలుసు, ఏదన్నా ఒక వ్యక్తి గురించి రాసినా, సంస్థ గురించి రాసినా, ఒక సంఘటన గురించి చెప్పినా కూడా దాని వివరాలన్నీ అందులో ఉండాలి అనేది ఒక మౌలిక సూత్రం. అది ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో వస్తున్న ఒక ప్రాథమిక సిద్ధాంతం. ఈవేళ ఈ అధునాతన కాలంలో మార్పులు వచ్చేటప్పటికీ అవన్నీ ఉంటున్నాయా? మనం చెప్తున్న ఒక సమాచారం జనం దగ్గరికి నేరుగా అనుకున్న విధంగా అనుకున్న రీతిలో వెళ్తుందా అన్నది మనం ఆలోచించి తీరాల్సిన ప్రశ్న. ఎందుకంటే ఒక సమావేశం అనుకోండి, ఉదాహరణకి ఇదే సమావేశం మనం తీసుకుందాం. ఫలానా సమావేశం జరిగింది, ఫలానా వాళ్ళు మాట్లాడారు, అందులోని అంశాలు ఇవి అనేది విషయం కదా. దీన్ని ఉన్నది ఉన్నట్లుగా రాయటం అనేది వార్త అవుతుంది. వార్తని అటుంచి వ్యాఖ్యానంతో మొదలుపెట్టి వ్యాఖ్యానంతో ముగించేది మరి వ్యాఖ్యానం అవుతుందా, వార్త అవుతుందా? ఇది ఒక ప్రశ్నే. అంటే ఈ రోజుల్లో ఇప్పుడు ఏది వార్తో, ఏది వ్యాఖ్యో, ఏది విమర్శో, ఏది సూచనో తెలియనంత పరిస్థితి. దీనికి మనం ఈ సాంకేతిక వ్యవస్థని మనం చెప్పుకోవచ్చు, పెరుగుతున్న వేగాన్ని మనం దృష్టిలో పెట్టుకోవచ్చు. కానీ ప్రధానంగా విషయాన్ని ఉన్నది ఉన్నట్లు చెప్తున్నామా అనేది మాత్రం మనం ఎప్పుడూ వేసుకోవాల్సిన ప్రశ్నే. ఎందుకంటే ఒక విషయం మనం రాసినప్పుడు అది పత్రిక ద్వారా ప్రజల్లోకి చేరినప్పుడు ఆ సమాచారం ఖచ్చితంగా ఉంటుందా అన్నది ఆలోచించి తీరుకు తీరాల్సిందే. ఈ సమావేశం అనుకున్నాం కదా మనం, ఫలానా సమావేశంలో ఫలానా వాళ్ళు ఫలానా అంశం మీద మాట్లాడారు అని రాసామనుకోండి, అది ఒక సమాచారం. అయితే ఇప్పుడు ఏమవుతుందంటే ఈ మారుతున్న పరిస్థితుల్లో విషయాన్ని ఇప్పుడు వేగం పెరిగింది, ఎప్పటి ఎప్పటి క్షణంలో జరుగుతున్నదంతా ఆ క్షణంలోనే ప్రజల్లోకి వెళ్ళిపోతుంది. ఇవాళ జరిగింది రేపు చెప్తామంటే వినే పరిస్థితి ఎక్కడా లేదు. అంతవరకు ప్రజలు ఆగరు కూడా. మరి ఇప్పటి సమాచారాన్ని ఇప్పుడే మనం చెప్తున్నప్పుడు ఇన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అలాంటిది ఈరోజు సమాచారం రేపు కానీ కొన్ని గంటల తర్వాత కానీ, పత్రికలు అయితే మరి తప్పదు, కొన్ని గంటల తర్వాతే ప్రజల్లోకి వెళ్తాయి. టీవీలు అయితే అప్పటికప్పుడే ప్రసారాలు చేస్తుంటాయి. ఈ సమాచారాన్ని మనం ఖచ్చితంగా చెప్తున్నామా అన్నప్పుడు మరి నాకు కలిగిన కొన్ని అనుభవాలు చూసుకుంటే ఉదాహరణకు చెప్తాను. ఉదాహరణకి మనం ఇవాళ వర్షం పడింది అంటాం, వార్త, అది పేపర్లో అయినా టీవీలో అయినా. సో కదా జనరల్గా మనం చదివే వార్తలు ఎలా ఉంటాయంటే, ఫలాని హైదరాబాద్ నగరంలో వర్షం పడింది, వీధులన్నీ జలమయం అయ్యాయి, నీళ్లు పొంగి పొర్లి ప్రవహించాయి అని మనం రాస్తాం.
నిజానికి వాన పడగానే ఎక్కడా కూడా నీళ్లు పొంగి పొర్లి ప్రవహించవు, మొదటి మాట. రెండోది, జలమయం కావడం అంటే పూర్తిగా, అంటే ఇటీవల కొన్నాళ్ళ క్రితం హైదరాబాద్లో వచ్చినట్లుగా ఉన్న పరిస్థితి తప్పిస్తే, అంటే మనం చాలా తరచుగా చాలా యాంత్రికంగా వాడే పదాలు ఎలా ఉంటాయన్నది మీకు ఇప్పుడు చెప్తున్నాను. మనం ఏమంటామంటే ఇదే రాస్తుంటాం, వర్షం పడింది, వీధులన్నీ జలమయమయ్యాయి, నీళ్ళ నీళ్లతో వీధులన్నీ పొంగి నీళ్ళన్నీ పొంగి పొర్లి ప్రవహిస్తున్నాయి అని. చాలా పెద్ద మాట. కాసేపు వర్షం పడి ఆగిపోవచ్చు, అంత మాత్రానికి జలమయ్యాయి అని మనం రాయాల్సిన అవసరం లేదు. నిజానికి అలాంటి పరిస్థితి, వరద లాంటి పరిస్థితి వస్తే అప్పుడు వేరు. అంటే మనం యాంత్రికంగా రాస్తున్న అంశాలు జనంలోకి వెళ్ళినప్పుడు వాటి రూపురేఖలే మారిపోతున్నాయి. మాకు నేర్పిన పాఠం ఏంటంటే, అక్కడి పరిస్థితిని బట్టి, చూసిన దాన్ని బట్టి రాయాలే తప్ప మనం విశేషణాలని, అలంకారాలని, వర్ణనల్ని మనమే జోడించి దాని స్థాయిని పెంచి లేకపోతే దాన్ని విస్తరించి రాయడం వల్ల అసలు సమాచారం మరుగున పడుతుంది. ఇది ఒక సూత్రం. మరొకటి, రాసేటప్పుడు తెలియకుండా మనం చేసే కొన్ని పొరపాట్లు కూడా ఉంటాయి. ఆ పొరపాట్లే ప్రజల్లోకి వెళ్ళి, అంటే పాఠకులకి చేరి, లేదా టీవీల ద్వారా వీక్షకులకి చేరి, అవే నిజమేమో, ఆ రాసిందే కరెక్టేనేమో అనుకునే పరిస్థితి చాలా సందర్భాల్లో ఏర్పడుతుంది. ఎలాగంటే మనం అంటాం, ఏదన్నా ఒక సంఘటన జరిగిందనుకోండి, ఒక నేరము ఒక ఘోరము జరిగిందనుకోండి, ఒక రోడ్డు ప్రమాదం జరిగింది, రక్తం ఏరులై ప్రవహించింది అంటాం. లేదా ఒక ఘర్షణ కొట్లాట జరిగితే రక్తం ఏరులయ్యింది ప్రవహించింది అంటాం. మరి అక్కడ సంఘటన తీవ్రతరంగా ఉండొచ్చేమో, కానీ ఏరులై ప్రవహించడం అనేది ఎంత పెద్ద మాట. దీన్ని మనం చాలా యాంత్రికంగా ఏదో చాలా అలవాటు ప్రకారం వాడుతూ ఉండటం వల్ల జనంలోకి సమాచారం వెళ్తుంది, కానీ అది సరైంది కానే కాదు. ఇలాంటివి ఉదాహరణలు మనకి తీసుకోవచ్చు మనం. అలాగే ఒక్కోసారి ఒక చిన్న అనుభవాన్ని చెప్తాను. ఒక సమావేశానికి వెళ్ళాను, ఒక ఖాళీ ఉన్న రోజున. వెళ్ళి వచ్చిన తర్వాత అదే సమావేశం గురించి వార్తని పేపర్లో చూశాను. అక్కడ సమావేశంలో జరిగిన దానికి పేపర్లో వచ్చిన దానికి ఎక్కడా ఎంత మాత్రం పొంతన అనేది లేనే లేదు. నిజమేనా? ఇదంతా కరెక్టేనా? వచ్చిన వక్తలు ఈ విషయాలే మాట్లాడారా? నేను విన్నది ఇదేనా అని ఎన్నో సందేహాలు, ప్రశ్నలు నా ముందుకొచ్చాయి. అంటే ఇదే అనుభవం మిగతా వాళ్ళకు కూడా కలుగుతుంది కదా. అంటే రాసేటప్పటికీ ఎందుకు ఇలా మారిపోతుంది? మనం చెప్తాం, ఏదన్నా విషయం చెప్తేప్పుడు పలానా మీటింగ్కి వెళ్ళాను నేను, బాగా జరిగింది అని అంటాం. ఇదే మనం రాసేటప్పటికీ దాని రూపం, దాని ఆకారం, దాని వ్యవహారం మారిపోతుంది. ఈ మారడంలో కొన్ని విశేషణాలు మనం కావాలని జోడించడం వల్లనే దాని ఒరిజినాలిటీ అంటే స్వాభావికత అనేది దెబ్బతింటుందనేది నేను చెప్పదలుచుకున్న విషయం. అలాగే ఏదన్నా విషయం ఉంటే ఒక సంస్థ ఉంటుందనుకోండి, ఒక ఆధ్యాత్మిక సంస్థ ఒక కార్యక్రమం పెట్టింది, ఒక అంశాన్ని తీసుకుంది, వక్తలు మాట్లాడారు. ఆ అంశం ఆధారంగానే సహజంగా ప్రసంగాలు ఉంటాయి. పత్రికల్లోకి వచ్చేటప్పటికీ అది మరుగున పడి అసలు జరిగిన సమావేశం ఇదేనా, వక్తలు చెప్పింది ఈ మాటలేనా, అంశం ఇదేనా అన్నది కూడా అనుమానం వచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి. దీనికి కారణం ఏంటంటే సమయం లేకపోవటం వలన, లేకపోతే సరిగ్గా విని రాయటంలో ఆ ఆ భావాన్ని గ్రహించడంలో లోపం వలన అటు విలేకరులు కానీ, విలేకరులు తెచ్చి ఇచ్చిన వార్తల్ని సరిదిద్ది చూడటంలో మరి అక్కడ ఉపసంపాదకుల, ఇతర మిత్రుల మరి ప్రమత్తం అంటే అజాగ్రత్త వలన ఇలాంటి తేడాలు వస్తూ ఉన్నాయి. అంటే జరిగింది జరిగినట్టు చెప్పడం వేరు, ఇలా జరగాలి అని మనం అనుకొని అదే విషయాన్ని జనానికి చేరవేయటం వేరు. ఇప్పుడు జరుగుతోంది ఆ మూడో దశ. ఎక్కడ ఏం జరిగినా పత్రికలు ఎవరు రాయాలనుకుంటే వాళ్ళు రాస్తున్నారు, టీవీ ఛానల్స్ ఎవరు ఏం చూపించాలనుకున్నది వాళ్ళు చూపిస్తున్నారు. అలాగే మనం అనుకుంటున్న సోషల్ మీడియా ఏమనుకుంటుందో అక్కడ సందర్భం ఉన్నా లేకపోయినా దాన్నే మేళవించి ఒక ప్రచారంగానో సమాచారంగానో చేరవేస్తుంది. వీటన్నిటితో ఇప్పుడు మనం వింటున్న మాట ఏంటంటే, ఏదన్నా ఒక పేపర్ చదివితే సరిపోదు, ఒక ఛానల్ చూస్తే సరిపోదు. కొన్ని పేపర్స్ కొన్ని ఛానల్స్ చూసిన తర్వాతనే అక్కడ ఏం జరిగింది, విషయం ఏమిటి అనేది మనకు తెలుస్తుంది అన్నది ఒక పెద్ద విమర్శ. జర్నలిజంలో ఇది చాలా తీవ్రమైన అంశం. ఎందువలనంటే మనం తెలియక రాయటం వేరు, కావాలని పనిగట్టుకుని దాన్ని మార్చడం వేరు. రూపం మార్చడం వల్ల ఏమవుతుందంటే ఒక్కొక్కసారి ఆ కార్యక్రమ లక్ష్యమే దెబ్బతింటంతో పాటు అనుకోని విధంగా ఎంతో నష్టం కూడా జరిగిపోతున్న సందర్భాలు చాలా ఉన్నాయి. వీటికి ఉదాహరణలు ప్రత్యేకంగా నేను చెప్పాల్సిన పని లేదు. ఇప్పుడు మనం ఈ ప్రసంగం వింటున్న వారందరికీ కూడా అనేక సందర్భాలలో ఇలాంటి అనుభవాలు కలిగి ఉంటాయి. దీనికి ప్రధాన కారణం అందరూ మన పెద్దవారు చెప్తున్న మాట ఏంటంటే, రాసేటప్పుడు మనం బిగుసుకుపోవాల్సిన అవసరం లేదు, ఎలా చెప్తే అర్థమవుతుందో అలాగే రాయొచ్చు అనేది ఒకటి. తర్వాత భాష తెలిసి రాయటం వేరు, తెలుసుకొని రాయటం వేరు, ఇదేనేమో అనుకొని రాయటం అది ఇంకొక రూపం. ఈ రాసే విధానంలో మన పత్రికల్లో కానీ మన టీవీలో చూపించే పరిస్థితుల్లో కానీ కొంత తెలియనితనం కూడా కారణం అని చెప్పడానికి నేను సాహసం చేస్తున్నా. ఎందుకంటే ఒకప్పుడు ఎవరినైనా ఇంటర్వ్యూ చేయాలన్నా, లేకపోతే ఏదైనా ఒక కార్యక్రమాన్ని కవర్ చేయాలన్నా, అంటే వివరంగా రాయాలన్నా చెప్పాలన్నా కూడా ఒక ప్రిపరేషను, సంసిద్ధత అనేది ఒక ఒక సన్నాహం అనేది ఉండేది. ఇప్పుడున్న ఈ వేగంలో కానీ మారుతున్న పరిస్థితుల్లో కానీ పరిణామాల్లో కానీ అది మారిపోయి ఎప్పటికప్పుడు ఏ క్షణానికి ఆ క్షణం చెప్పడమే పరమావధిగా ఉంటుంది. ఈ వేగంలో జరుగుతున్నది ఏమిటంటే, ఉన్న విషయం మరుగున పడి లేనిది ముందుకొచ్చి జనానికి, జనం అన్నప్పుడు మన ప్రజలు, మన పాఠకులకి లేదా వీక్షకులకి ఏది తెలియాలో అది తెలియకుండా తెలియాల్సిన అవసరం లేనిది తెలుస్తుంది. ఇప్పుడు జరుగుతున్న కష్టాలకి అన్నిటికీ ఇదే పూర్తిగా కారణం. స్పష్టంగా అర్థమైంది అనుకుంటాను. దీనికి మూలం ఇదే. నమస్కారం మాస్టర్.
నమస్కారం.